హలో అండి, welcome to Swathi kitchen. Purnam బూరెలను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా మనం పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం ఒక కప్పు వరకు బియ్యం, ముప్పావు కప్పు వరకు మినపప్పు ఇంకా పచ్చెనగపప్పుని విడివిడిగా వాష్ చేసుకొని ఫుల్ నైట్ లేదా ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఐదు గంటల తర్వాత నానబెట్టుకున్న పచ్చెనగపప్పు పప్పుని కుక్కర్లోకి తీసుకొని రెండు కప్పుల వాటర్, చిటికెడు ఉప్పు వేసి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ఈలోగా మనం నానబెట్టుకున్న పప్పు బియ్యాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు వంట సోడా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా పప్పు కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఈ పప్పుని మిక్సీలో కానీ లేదా పప్పు గుత్తితో కానీ మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగి దగ్గర పడుతూ ఉంటుంది కదా. ఇలా దగ్గర పడ్డ తర్వాత ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్యాన్ నుంచి పూర్ణం అనేది సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆపేసి కంప్లీట్గా చల్లార్చుకోవాలి. ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం ఏ సైజులో పూర్ణం బూరెలను ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ సైజులో పూర్ణాన్ని బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పూర్ణాలన్నింటినీ ఒక ప్లేట్లో పెట్టుకొని, నేను ఇక్కడ మొత్తం చేసుకోవట్లేదండి, ఇలా మిగిలిన పిండిని ఒక బాక్స్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఎప్పుడు కావాలన్నా సరే చేసుకోవచ్చు. ఒక గంట తర్వాత పిండిని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూర్ణాలన్నింటినీ ఒక్కొక్కటిగా పిండిలో డిప్ చేసి పిండిని బాగా ఇలా పట్టించి నెమ్మదిగా బాగా వేడి చేసుకున్న ఆయిల్లో స్లోగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇదే విధంగా పూర్ణాలన్నింటినీ పిండిలో డిప్ చేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలండి. అంతే, చాలా ఈజీ అండి. ఈ పూర్ణం బూరెలను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసుకోవడమే, అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే ఇంకా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే పూర్ణం బూరెలు అనేవి రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో తప్పకుండా కమెంట్ రూపంలో షేర్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.